ధర్పల్లి మండల కేంద్రంలో మహాత్మా గాంధీ జయంతి వేడుకలు బుధవారం ఘనంగా నిర్వహించారు. ముందుగా మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి నివాళులు అర్పించారు. మండల వీడీసీ కమిటీ చైర్మన్ మాట్లాడుతూ ధర్పల్లి మండల కేంద్రంలో ఇటీవల గణేష్ నిమజ్జనంలో డీజే సౌండ్ వల్ల ప్రజలకు చాలా ఇబ్బంది కలిగినందున వీడీసీ సభ్యులందరూ కలిసి ఈ రోజు ధర్పల్లి మండల కేంద్రంలో డీజేలను నిషేధించడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ఇంజాపురం మహేందర్, ఉపాధ్యక్షులు గడ్డం అశోక్, కోశాధికారి మిట్టపల్లి ప్రభాకర్, ప్రధాన కార్యదర్శి శ్రావణ్ కుమార్ చిన్నబాలన్న, సలహాదారులు ప్రవీణ్, జనార్దన్, గంగారాజం, అభివృద్ధి సభ్యులు రాజేశ్వర్, విశాల్, గంగాధర్ తదితరులు ఉన్నారు.
ఈరోజు గాంధీ జయంతి అలాగే లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా దర్పల్లి గ్రామంలో గాంధీ గారికి పూలమాలలు వేసి ఇక్కడ జరపడం జరిగింది. అలాగే గాంధీ జయంతి పురస్కరించుకొని దర్పల్లి గ్రామం అందరికి కూడా వాళ్ళ అవసరాల నిమిత్తం ఒక శుభవార్తను మేము తెలియజేస్తున్నాం మా విలేజ్ కమిటీ తరపు నుంచి. మేమందరం కూడా ఈ రోజు నుంచి మన దర్పల్లి గ్రామంలో ఎలాంటి డీజేలకు పర్మిషన్ లేదు. మా గ్రామాభివృద్ధి కమిటీ తీర్మానం చేసింది. ఇటు విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలి. దర్పల్లి గ్రామంలో ఈ రోజు నుంచి ఎలాంటి డీజేలకు పర్మిషన్ లేదు. కంప్లీట్గా డీజేలని నిషేధిస్తున్నాం. మా దర్పల్లి గ్రామాభివృద్ధి కమిటీ నుంచి దర్ అందరం కూడా ప్రతి కులస్తుడు అందరం నిర్ణయం తీసుకొని ప్రజలకు జరుగుతున్న గతంలో జరిగిన పరిణామాలని దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయం తీసుకోవాలని జరిగింది. దీనికి గ్రామంలో గ్రామ ప్రజలందరూ కూడా అండ్ అలాగే ఈ గణపతి పెట్టే మండప సభ్యులు అండ్ దుర్గామాతలు పెట్టే మండప సభ్యులు కూడా అందరు కూడా మాతో సహకరిస్తారు. ఈ ఈ డీజేలు బంద్ అనే దాని పట్ల డీజేలు బంద్ అనే తీసుకునే నిర్ణయాన్ని వెనకాల గతంలో జరిగిన సంఘటనలు, మొన్న మన గణపతి నిమజ్జనం రోజు జరిగిన నాలుగైదు సంఘటనలను మేము పరిగణనలోకి తీసుకున్నాము. మాకు తెలిసిన ప్రకారంగా అక్కడక్కడ వాళ్ళు కొంచెం అంటే ఇబ్బందులకు గురైనరు. చాలా వరకు ఇద్దరు అంటే స్పృహ కోల్పోయి పడిపోయడం కూడా జరిగింది. అవన్నీ కూడా పరిగణనలోకి తీసుకొని అన్నీ చర్చించుకొని ఈ ఇట్టి మీద దీని మీద కఠినంగా తీర్మానం చేయాల్సి వచ్చింది. దీన్ని కంపల్సరీ మీరు అందరూ కూడా సహకరించాలి.